మిత్రులకు వందనాలు. ఈరోజు మనం ప్రపంచాన్ని మెప్పించిన అపూర్వ మానవ సాహస శక్తిని, బలానికి గుర్తుగా, సమయస్ఫూర్తికి గుర్తుగా మనం మాట్లాడుకునే మహామనిషి యొక్క వర్ధంతి. అవును, 32 సంవత్సరాల వయస్సులో ఆయన ఆకస్మిక మరణం కోట్లాది మందికి ఇప్పటికీ అర్థం కాని మిస్టరీగా మిగిలిపోయింది. వారు తెలియని వారి ఈ భూప్రపంచం మీద ఉండకపోవచ్చు. ఆ మహామనిషే బ్రూస్లీ. నవంబర్ 27, 1940 జన్మించి జూలై 20, 1973న తనువు చాలించిన ఈ మహనీయుడు అమెరికాలో జన్మించి హాంకాంగ్లో పెరిగిన కరాటే యోధుడు, నటుడు, పరోపకారి, తత్వవేత్త, కాలాన్ని జయించి ప్రఖ్యాతిగాంచిన యుద్ధ విద్యాని ప్రవీణుడుగా, వీరోచిత యుద్ధ విద్యలకి సాంస్కృతిక చిహ్నమైన మార్షల్ ఆర్ట్స్ తాత్విక వీరుడిగా బ్రూస్లీని మనం ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాల్సిందే. అలాగే ఆయన తత్వ సంపద కూడా అద్భుతమైనది. ఆయన తత్వ సంపదలో కొన్ని మంచి మాటల్ని, అన్నీ మంచివే కానీ కొన్నింటిని మీకోసం. మీరు ఒక విషయం గురించి ఆలోచిస్తూ ఎక్కువ సమయం గడిపినట్లయితే మీరు దాన్ని ఎప్పటికీ పూర్తి చేయలేరు. మీరు ఆలోచించే విషయం వైపు చిన్న ప్రయత్నం చేయండి, చేరుకుంటారు. ఉపయోగకరమైన దాన్ని గ్రహించండి, ఉపయోగం లేని దాన్ని విస్మరించండి. ప్రత్యేకంగా మీ స్వంతంగా ఉన్నదాన్ని ప్రకటించండి. మీరు అనుకున్నట్లు ప్రయత్నిస్తే మీరు అవుతారు. ఎల్లప్పుడూ మీరు మీరుగా ఉండండి. మిమ్మల్ని మీరే వ్యక్తపరుచుకోండి. బయటకు వెళ్ళి విజయవంతమైన వ్యక్తిత్వం కోసం వెతక్కండి. మీ మీద మీరు నమ్మకం పెంచుకోండి, నమ్మకం ఉంచుకోండి. భగవంతుడు ఉంటే అతను లోపల ఉన్నాడు. మీకు భౌతిక వస్తువులను ఇవ్వమని దేవుడిని అడగకండి. మీ అంతర్గత శక్తి కోసం మీరు భగవంతుడిని ప్రార్థించండి. ఒకసారి 10,000 కిక్కులు సాధన చేసే వ్యక్తికి నేను భయపడను, కానీ 10,000 సార్లు ఒకే కిక్ సాధన చేసే వ్యక్తికి నేను భయపడతాను. మీరు ఈత నేర్చుకోవాలనుకుంటే నీటిలో దూకుతారు. పొడి భూమిపై దూకితే మీకు మీ మనస్సు సాయం చేయలేదు.
మీరు జీవితాన్ని ప్రేమిస్తే సమయాన్ని వృధా చేయవద్దు. ఎందుకంటే సమయం అంటే జీవితమే. ఉద్రిక్తంగా ఉండకండి, స్థిరంగా ఉండండి, అప్రమత్తంగా ఉండండి, రాబోయే వాటికి సిద్ధంగా ఉండండి. వైఫల్యాలకి భయపడవద్దు. గొప్ప ప్రయత్నాల సాధనలో వైఫల్యం కూడా మహిమాన్వితమైనదే. ఇప్పుడు అర్థమైంది కదూ, అతను అంటే బ్రూస్లీ ఒక మంచి ఆచరణాత్మక తత్వవేత్త. ఆయన తత్వాన్ని అర్థం చేసుకొని మానసికంగా బలంగా ఉందాం. ఆయన తత్వాన్ని అర్థం చేసుకొని శారీరకంగా బలంగా ఉందాం. భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం. వందే మాతరం.